Pawan Kalyan Delhi వెళ్ళారు, సరే సంతోషం. ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన ప్రత్యేక ఆహ్వానంగా డిప్యూటీ సీఎం హోదాలో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళారు, బాగుంది. అయితే పవన్ కళ్యాణ్ ఢిల్లీలో ఆ కార్యక్రమాలు అయిన తర్వాత సినిమా గురించి ఏం చెప్పారు? ఇది చాలా ఆసక్తికర విషయం. ఎందుకంటే ఢిల్లీ వెళ్ళి సినిమా గురించి చెప్పడం ఏంటో మీరు అనుకోవద్దు. అక్కడ ఆయన ఓజీ రెడీగా ఉంది, ప్రతి ఒక్కరు ఆయన కలిస్తే ఓజీ ఎలా ఉండబోతుంది ఎప్పుడు ఇవే అడుగుతారు. మొత్తం ఇండియా అంతా ఇంకా మాట్లాడితే వరల్డ్ వైడ్ అంతా కూడా ఓజీ ఫీవర్ నడుస్తుంది, ఓజీ ఫీవర్ నడుస్తుంది, ఓజీయే వైరల్ అవుతుంది. సో ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్పారంటే నిజమే మీరు అనుకున్నది. మిగిలిన విషయాలు ఏం జరిగాయి, మిగిలిన మీటింగ్స్ ఏం జరిగాయి పక్క పెడితే సినిమా గురించి ఏం చెప్పారంటే ఇప్పుడు టాలీవుడ్ సినిమా అంటే తెలుగు సినిమా గ్లోబల్ సినిమాగా ఎదిగింది. ఇప్పుడు తెలుగు సినిమా పరిమితం కాదు, రెస్ట్రిక్టెడ్ కాదు, ప్రాంతీయ సినిమా కాదు, ఇది గ్లోబల్ సినిమా. అంటే వరల్డ్ వైడ్ అంతా అలరించే సినిమాగా ఈ తెలుగు సినిమా మారింది, అంతగా ఎదిగింది అని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని ఆయన సందర్శించారు. సందర్శించి మొత్తం అంతా ఆయన చాలా సినిమా పర్సనాలిటీ కదా, ఆయన అదంతా చూసి చాలా ఆనందించిన తర్వాత ఎన్ఎస్డి అంటే నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా గురించి ఇది ఒక మినీ ఇండియాగా ఉంది, ఇక్కడ అన్నీ ఇందులోనే కనపడుతున్నాయి, అన్ని రాష్ట్రాలు అన్ని విషయాలు అని చెప్పేసి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని చాలా బాగా అభినందించారు. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని అభినందించడమే కాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర యాక్టింగ్ నేర్చుకున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇంతకు ముందు కూడా సత్యానంద్ మాస్టర్ గారు వైజాగ్ వెళ్ళినప్పుడు ఆయనకి సత్కరించి సన్మానించి నాకు నటనలో నాకు నేర్పారు అని చెప్పి కూడా మనకి చెప్పడం చూసాం. సత్యానంద్ మాస్టర్ గారు అంటే ఆయనకి గురువుగా చాలా గౌరవం, ఆయన నటనలో మెలకువలు నేర్పారని చెప్పేసి కూడా ఆయన చెప్తూ ఉంటారు. అయితే నేను నటన గురించి సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర, సత్యానంద్ గారి దగ్గర నేర్చుకుంటున్నప్పుడు తరచుగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా గురించి సత్యానంద్ గారు చెప్తూ ఉండేవారు. అదేంటి ఈయన అలా చెప్తున్నారని అనుకుంటూ ఉండేవారు. ఇక్కడ చూసేసరికి ఇది చాలా వండర్ఫుల్గా అనిపిస్తుంది నాకు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా అని చెప్పి ఢిల్లీలో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా అక్కడ వాళ్ళందరితో గడిపి ఆయన అభిప్రాయం తెలియజేశారన్నమాట. చేయడమే కాకుండా ఇంకో ఆయన అభిలాష కూడా వ్యక్తం చేశారు. ఈ national school of drama branch మాకు మా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయాలని నాకు అనిపిస్తుంది, దానికి సంబంధించి చేస్తాం 100%. మాకు మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దానికి సంబంధించి ఆయన అనుమతి తీసుకుని మిగతా ఫార్మాలిటీస్ చూసుకుని నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కావాలి మాకు, దీని పనితనం దీని యొక్క ఇది ప్రభావం చూస్తుంటే మాకు అనిపిస్తోందని చెప్పి నేషనల్ స్కూల్ డ్రామా ఆంధ్రాలో కూడా పెడతామని ఆయన పెట్టాలని ఆయన అభిలాష కూడా, అది కూడా ఆయన కోరిక మేరకు ఆయనకు వచ్చిన ఆలోచన మేరకు త్వరలోనే ఆయన ఆలోచన సక్సెస్ అవుతుందని కూడా అనుకోవచ్చు. మంచి పనికి ఎప్పుడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు పచ్చ జెండా ఊపుతారు. అందులో పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి చెప్పారంటే దానికి ఎప్పుడు ఆయన కాదనే మనిషే కాదు. కాబట్టి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా మనకి త్వరలో ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తుంది. ఆ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో కూడా ఎంతోమంది అద్భుతమైనటువంటి కళాకారులు, టెక్నీషియన్లు తయారవుతారనలో ఎటువంటి సందేహం మనకి లేదు. అటువంటి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఇప్పుడు గ్లోబల్ సినిమాగా మారిన ఈ తెలుగు సినిమా మారిన ఈ సందర్భంలో ఎంతోమంది టెక్నీషియన్లు, ఎంతోమంది నటీనటులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ నేషనల్ స్కూల్ డ్రామా కూడా వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆయన కుటుంబ సభ్యులు మన మెగాస్టార్ గారి దగ్గర నుంచి వాళ్ళంతా నటనగా ఇండస్ట్రీలో వచ్చిన వాళ్ళు కాబట్టి డ్రామా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలోంచి మంచి మంచి కళాకారులు తయారై వస్తే తెలుగు సినిమా మొత్తం ఇండియన్ సినిమాకి ఒక కేంద్రంగా మారుతుంది. గ్లోబల్ సినిమాకి ఆల్రెడీ మారింది. గ్లోబల్ సినిమా అంతా కూడా తెలుగు సినిమా గురించి మాట్లాడుకునే స్థితికి వస్తుంది. రెగ్యులర్గా కమర్షియల్ ఫార్మేట్లో సినిమాలు కాకుండా గ్లోబల్ సినిమాలో, గ్లోబల్ సినిమా అంటే ఇది ఎన్నో దేశాలు ఉంటాయి, ఎంతోమంది సినిమాలు తీస్తుంటారు. ప్రతి దానికి ధీటు అయిన సినిమాలు వస్తాయి. ప్రతి సినిమా కూడా మొత్తం దేశ విదేశాల్లో, ప్రపంచ దేశాల్లో, ఒక ప్రపంచమంతా కూడా తెలుగు సినిమా దానికి ఒక కీర్తి వైభవం మళ్ళా వస్తుందని చెప్పేసి ఇప్పుడు ఇప్పటికీ మనకు ఒక ప్రాంతీయ భాషగా తెలుగుగా కొంత ప్రాంతానికి టాలీవుడ్గా పరిమితమైన సినిమా గ్లోబల్ సినిమాగా అయ్యింది అని చెప్పి, అవుతుందని చెప్పి పవర్ స్టార్ అభిలషించారు. అంటే ఆయన చెప్పారంటే ఆయన అబ్జర్వేషన్ అలా ఉంది. సో చాలా చాలా అనుకూలంగా ఉంది టాలీవుడ్ సినిమాలో. ఇప్పటికే రాజమౌళి గారి సినిమా RRR కానీ, బాహుబలి కానీ దేశ విదేశాల్లో ఎంత అద్భుతమైన ఖ్యాతి గడించిందో మనకు తెలుసు. తర్వాత కూడా చాలా సినిమాలు ప్రపంచ దేశాల్లో వాటి మార్క్ వాళ్ళు సంపాదిస్తారు. ఇప్పటికే మనకి గ్లోబల్ సినిమాగా మనం మారామని చెప్పారు. So national school of drama ఆయన అన్నట్టుగా వస్తే మరిన్ని సినిమాలు ప్రతి ప్రపంచంలో ఇక వేరే దేనికైనా సరే ధీటుగా తెలుగు సినిమా తయారవుతుంది. తెలుగు సినిమాయే గ్లోబల్ సినిమాగా తయారైపోతుంది. ఒకరోజు వచ్చేసరికి గ్లోబల్ సినిమా అంటే ఏంటంటే దానికి ఎబ్రివేషనే తెలుగు సినిమా, టాలీవుడ్ సినిమా అనే స్థాయికి వెళ్తుంది. ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా అక్కడ స్పందించారు ఢిల్లీలో. ఇది మనది global cinema. Of course OG, ఆయన వచ్చే సినిమా ఓజీ పాన్ ఇండియా సినిమా అని అంటున్నా కూడా ఇప్పటికే ఓవర్సీస్లో అక్కడ మన వాళ్ళంతా కూడా దాన్ని దుమ్ము లేపేస్తుంది ఇంకా సినిమా రిలీజ్ అవ్వకుండా. ఆ పవర్ స్టార్ అంటే ఇప్పుడు నేషనల్ స్టార్ కాదు, గ్లోబల్ స్టార్, నో డౌట్. ఆయన చెప్పిన మాటలకి ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయన ఆలోచన ఒక రూపం సంతరించుకోవాలని కోరుకుంటూ thank you.